రజాకార్ మూవీ కోసం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసిన Bandi Sanjay. రజాకార్ మూవీ విషయమై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ నేత Bandi Sanjay తాజాగా ఓ లేఖ రాశారు. ఈ సినిమాకు వినోదపు పన్ను నుండి మినహాయింపు ఇవ్వడంతో పాటు స్కూలు, కాలేజీ విద్యార్థులకు మూవీ చూపించాలని Bandi Sanjay తన లేఖ ద్వారా సీఎంను కోరారు. రజాకార్ల రాక్షస పాలనలో తెలంగాణ ప్రజలు పడ్డ బాధలను కళ్లకు కట్టినట్టు చూపించిన చిత్రం రజాకార్ అని అన్నారు. అలాగే నిజాం పాలన నుండి తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించి స్వేచ్ఛావాయువును అందించేందుకు జరిగిన పోరాటాలు, రజాకార్ల రాక్షసత్వంపై పోరాడి ప్రాణాలు విడిచిన యోధుల చరిత్ర, తెలంగాణ ప్రజలకు విమోచన కల్పించేందుకు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని ఈ మూవీలో అద్భుతంగా చూపించారని Bandi Sanjay కితాబిచ్చారు. ఇలాంటి అద్భుతమైన చిత్రాన్ని తెలంగాణ ప్రజలకు అందించిన సినిమా దర్శక నిర్మాతలకు, చిత్ర బృందానికి ఆయన అభినందనలు తెలియజేశారు. ఇలాంటి మంచి మూవీని తీసిన వారికి ప్రభుత్వ పరంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని Bandi Sanjay గుర్తు చేశారు. తద్వారా ప్రజల్లోకి మంచి సందేశం పంపించినట్లవుతుందని చెప్పుకొచ్చారు. ప్రధానంగా ఎన్నో ఆటుపోట్లను, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని నిర్మించిన రజాకార్ సినిమాకు వినోదపు పన్ను నుండి మినహాయింపు ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరారు. థియేటర్లలో ప్రత్యేక షోలు వేసి పాఠశాల, కళాశాల విద్యార్థులకు చూపించాలని కోరడం జరిగింది. దాంతో నాటి మహనీయులను స్మరించుకోవడంతో పాటు వారి పోరాటాలు నేటి తరానికి స్ఫూర్తిగా నిలిచే అవకాశం ఉందని Bandi Sanjay పేర్కొన్నారు. ఇంతటి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న రజాకార్ సినిమాను థియేటర్లలో ప్రదర్శించే అవకాశం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేందుకు యత్నిస్తున్న విషయం తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. ప్రభుత్వం వెంటనే కల్పించుకుని ఇలాంటి సందేశాత్మక చిత్రాలను వీలైనంత ఎక్కువ థియేటర్లలో ప్రదర్శించేలా చర్యలు తీసుకోవాలని Bandi Sanjay తన లేఖలో పేర్కొన్నారు.